నమస్తే అండి. ఈ ప్లాంట్స్ neela barnamu మరియు నీలాంబరం అని కొన్ని ప్రాంతాల్లో తెలుగులో పిలుస్తారు. ఆంగ్లంలో salvia officinalis అని, సాధారణంగా సేజ్ అని పిలుస్తారు. ఇవి ఒక శాశ్వత మొక్క. ఇవి అనేక రకాల కుటుంబాలున్నాయి. ఆకులు మరియు పుష్పాలు రంగు మరియు ఆకుల నమూనాలో చాలా వైవిధ్యభరితమైన రకాలను కలిగి ఉంటాయి. తెలుపు, గులాబీ లేదా ఊదా రంగులో పుష్పాలు రకాలుగా పూస్తాయి. వీటి ఆకులు పల్లెవాసులు సేకరించి సాయంత్రం సమయంలో నిప్పులపై వేసి ఇంటి ఆవరణలో పశువులు ఉండే ప్రదేశంలో ధూపం పట్టిస్తారు. అలా పట్టిస్తే దోమలు, కీటకాలు దరిచేరవని చెబుతారు. ఇందులో కొన్ని భాగాలు చారిత్రక ఉపయోగాలకు ఔషధంలా ఉపయోగిస్తున్నారు. గత శతాబ్దాలలో జుట్టు సమస్యలకు, పేనుకొరుకుడు, కీటకాల సమస్యలకు మరియు చర్మంపై గాయాలకు ఈ ఆకుల సారమును ఉపయోగిస్తారని వైద్యులు చెప్పబడి ఉంది. ఇవి Lamiaceae కుటుంబానికి చెందినవి. ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రదేశాలలో సహజ సిద్ధంగా ఈ మొక్కలు లభిస్తాయి. అలాగే పల్లె ప్రాంతాలలో పొలం పనిచేసేవారు ఎక్కువసేపు బురద నీటిలో ఉండడం వలన కాళ్ళు వేళ్ల మధ్య గాయాలు, పుండ్లు మరియు పాదాల పగుళ్ళు వంటి సమస్యలకు ఈ ఆకులను ఉపయోగించబడుతుంది. మెడిసినల్లో గోనేరియా, మెనోరోజియా మరియు హెమోరాయిడ్స్ చికిత్సలో విత్తనాలను ఉపయోగిస్తారు.